దివ్యాంగులకు పెన్షన్ ఒకటే మరి ఆధారం కాదు, పెన్షన్ ఇచ్చి వీరిని మరి తక్కువ చేయటం కాదు, వీరికి ఉపాధిని కల్పిస్తామని చెప్పి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ఈరోజు సూటిగా ఒకటి అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు 2022లో రాజశేఖర్ రెడ్డి అని చెప్పేటువంటి బాపట్ల నియోజకవర్గం సంబంధించిన దివ్యాంగ సోదరుడు మీ యొక్క జనవాణి కార్యక్రమానికి వచ్చి మీకు ఒక పుస్తకాన్ని బహుమతిగా అందించాడు. ఆ పుస్తకంలో ఏముందంటే దివ్యాంగుల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మీ పార్టీ కట్టుబడాలని చెప్పేసి ఒక రూపకల్పన చేసి పుస్తకాన్ని ఇస్తే ఆ పుస్తకాన్ని పూర్తిగా చదివిన తర్వాత మీరు మాట్లాడిన మాటలు ఏ రకంగా ఉన్నాయంటే దివ్యాంగులకు పెద్దపీట వేయాలి, రాజశేఖర్ లాంటి వ్యక్తులను సలహాలు ఇచ్చే స్థాయిలో మేము కూర్చోపెడతామని చెప్పేసి మాట్లాడి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సాటి దివ్యాంగుడైనటువంటి నా సహచర దివ్యాంగ మిత్రుడు అయినటువంటి రాజశేఖర్ని కనీసం ఇప్పటి వరకు మీరు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్న పరిస్థితి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు ఎందుకని ఇటువంటి విధానాన్ని మీరు అనుసరిస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం.